మీడియా మిత్రులకు నమస్కారం. నేను ఎం శ్రీనివాస్ సాగర్, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కరీంనగర్. ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల మార్పు విషయంలో బీసీ సమాజ్ మొదటి విజయంగా భావిస్తున్నాం. మహబూబ్నగర్ పార్లమెంటరీ పరిధిలోని నారాయణపేట అధ్యక్షుని మార్పు మా బీసీ సమాజ్ తొలి విజయానికి మేము సంకేతంగా భావిస్తున్నాం. గత వారం క్రితం ప్రకటించిన జిల్లాల అధ్యక్షుల మార్పులో మహబూబ్నగర్, నారాయణపేట రెండు జిల్లాల అధ్యక్షులు బీసీ వ్యక్తులు ఉన్న సందర్భంలో వాళ్ళిద్దరిని మార్చి వాళ్ళ ప్లేస్లో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు వ్యక్తులకు ఇవ్వడం జరిగింది. మేము అదే ఆ రోజు నుంచే బీసీ సమాజ్ తరఫున ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా విలేకరుల సమావేశాలు, సోషల్ మీడియా ద్వారా మేము భారతీయ జనతా పార్టీని కోరడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మా కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ద్వారా మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో మా కృషి ఫలితంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుని నారాయణపేటలో మళ్ళీ బీసీ అభ్యర్థిని ప్రకటించడం మేము హర్షిస్తున్నాం. దీన్ని మా బీసీ సమాజ్ మేము విజయంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఈ మహబూబ్నగర్ పార్లమెంట్లో 60 నుంచి 70% ఉన్న బీసీ సామాజిక వర్గానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఒకసారి ఆలోచించి ఇక్కడ బీసీ అభ్యర్థికి ఎంపీ టికెట్ కేటాయిస్తే బీసీ సమాజ్ వారు వెన్నంటే ఉంటూ మా కుల సంఘాల ద్వారా, ప్రజా సంఘాల ద్వారా అతని గెలుపునకు మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిగతా కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ పునరాలోచించుకొని వాళ్ళ అభ్యర్థులు ప్రకటించినట్లుగా పాదయాత్రల పేరుతో వాళ్ళు కార్యక్రమాలు ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ఇటువంటి విషయంలో అన్ని పార్టీలు ఆలోచించుకొని బీసీ అభ్యర్థులకే ఎంపీ సీటు కేటాయించాలని బీసీ సమాజ్ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్న అత్యధికంగా బీసీ జనాభాను దృష్టిలో పెట్టుకొని అన్ని పార్టీలు బీసీలకే కేటాయించాలని మా విజ్ఞప్తి. ఇంకొకటి, పార్టీలకు అతీతంగా మేము ముందుకెళ్తున్న బీసీ సమాజ్ కాబట్టి అన్ని పార్టీలలో బీసీ నాయకత్వం చాలా బలంగా ఉంది ఈ మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో. దాన్ని దృష్టిలో పెట్టుకొని అధినాయకత్వాలు అన్ని ఆలోచించి బీసీ అభ్యర్థులకే ఎంపీ సీటు ఇవ్వాలని బీసీ సమాజ్ డిమాండ్ చేస్తుంది.